అన్న తల్లి అమ్మ గురించి నేను ఈరోజు మాట్లాడాలి అనుకుంటున్నాను. నాకు మా అమ్మ అంటే చాలా ఇష్టం అండి. అప్పుడప్పుడు నేను కోపంలో మా అమ్మకి ఎదురు చెప్పి బాధ పెట్టినా కానీ మా అమ్మని నా తప్పు నేను తెలుసుకున్నాను, రియలైజ్ అయ్యాను. మా అమ్మ మమ్మల్ని చాలా కష్టపడి పెంచింది. అందుకే మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. తల్లి గర్భం దాల్చినప్పటి నుంచి ఎంత కష్టమైనా నష్టమైనా నవమాసాలు మోసి పురిటి నొప్పులు అనుభవించి బిడ్డకు జన్మనిస్తుంది కదా. మనం మొదటగా చేరేది తల్లి ఒడిలోకే. మన మొదటి గురువు మన అమ్మ. మనకు మంచి చెడు నేర్పించేది అమ్మ. మనం ఏదైనా తప్పు చేస్తే కడుపులో పెట్టుకునేది కూడా కన్న తల్లి. మనం మంచిగా అభివృద్ధిలోకి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకునేది కూడా అమ్మే. ఈ భూమి మీద కల్తీ లేకుండా కల్మషం లేకుండా ఏవైనా ఉన్నాయంటే నాకు తెలిసి మూడే మూడండి. ఒకటి తల్లిపాలు, రెండు తల్లి ప్రేమ, మూడు కొబ్బరి నీళ్ళు. ఈ మూడిట్లో ఎలాంటి కల్తీ కానీ కల్మషం కానీ ఉండదు. బిడ్డ ఎలా పుట్టినా సరే, రంగు ఎర్రగా పుట్టినా, నల్లగా పుట్టినా, అందంగా పుట్టినా, అందవిహీనంగా పుట్టినా, అంగవైకల్యంతో పుట్టినా తల్లి ప్రేమలో ఎలాంటి మార్పు ఉండదు బిడ్డ పైన. అమ్మ మనల్ని కంది కానీ మనం అమ్మని కనలేదు కదా. అమ్మని ప్రేమిద్దాం.